Tirupati జిల్లా venkatagiri మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశం ప్రారంభం కాగానే అధికార పార్టీ కౌన్సిలర్ల మధ్య కులాల కుమ్ములాట చోటు చేసుకుంది. తన వార్డులో చేపట్టాల్సిన పనులను ఎందుకు అజెండాలో పెట్టలేదని వైస్ చైర్మన్ శాతరాసి బాలయ్య ఆగ్రహం వ్యక్తం చేశారు. దళితుడనే తనను తన వార్డుపై చిన్న చూపు చూస్తున్నారంటూ ఆందోళన వ్యక్తం చేశారు. దీంతో కౌన్సిల్ సమావేశంలో కులాల ప్రస్తావన ఎందుకంటూ మిగిలిన కౌన్సిలర్లు ప్రశ్నించడంతో వాగ్వాదం చోటు చేసుకుంది.
కుదరదు మేడం, కుదరదు.
పోయినసారి కూడా ఇలాగే చేశారు.
చేయకండి.
మీరు కూర్చోండి. ముందు ముందు అజెండా అయ్యాక శేఖర్ అన్న గారు, శేఖర్ గారు, దయచేసి
తీసుకొచ్చాము. తర్వాత మరి క్లీన్ చేసి
కూర్చోండి, నా మాట్లాడు.
అందరూ గమ్మునండి మీరు.
అరవకూడదు. ఆయన చెప్పేదేదో ఈయన కోసం ఎక్స్క్యూజ్ చేసి హెల్త్ బాగాలేదు.
పెట్టద్దు అని నేను అనలేదు.
కులాల గురించి మాట్లాడకూడదు.
పోయినసారి కూడా ఇలాగే చేశారు.